బంగ్లాదేశ్లో మరోసారి ఆందోళనలు చెలరేగాయి. ఈసారి సుప్రీంకోర్టును లక్ష్యంగా చేసుకున్న నిరసనకారులు ప్రధాన న్యాయమూర్తి, ఇతర న్యాయమూర్తులు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఆందోళన హోరుతో ప్రధాన న్యాయమూర్తి ఒబైదుల్ హసన్ రాజీనామా చేశారు. ముప్పు తప్పదనే భయంతో బంగ్లాదేశ్ కేంద్ర బ్యాంకు గవర్నర్ కూడా తప్పుకున్నారు.
బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయినప్పటికీ ఆమె పార్టీ నేతలు, కార్యకర్తలు, అనుయాయులను లక్ష్యంగా చేసుకుని ఆందోళనకారులు రెచ్చిపోతూనే ఉన్నారు. ఇప్పటికే వందలాది మంది అవామీ లీగ్ నేతలు, కార్యకర్తలు హత్యలకు గురికాగా హసీనా మద్దతుదారులంటూ రాజ్యాంగ పదవుల్లో ఉన్న వారిపై పోరాటానికి దిగారు. ఈ క్రమంలో బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఒబైదుల్ హసన్ పదవి నుంచి తప్పుకోవాలంటూ కోర్టు ఎదుట పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. సీజేతో పాటు మిగతా న్యాయమూర్తులు వైదొలగాలంటూ నిరసన చేపట్టారు. కొత్తగా ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వాన్ని సంప్రదించకుండా ప్రధాన న్యాయమూర్తి ఫుల్ కోర్టు సమావేశాలు నిర్వహిస్తున్నారంటూ నిరసనకారులు కోర్టును చుట్టుముట్టారు. తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో షెడ్యూల్ ప్రకారం జరగాల్సిన సమావేశాన్ని అకస్మాత్తుగా సుప్రీంకోర్టు రద్దు చేసింది. తర్వాత ప్రధాన న్యాయమూర్తి తన పదవికి రాజీనామా చేసేందుకు అంగీకరించారు. గత ఏడాది బంగ్లా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులైన ఆయనకు షేక్ హసీనా విధేయుడిగా పేరుంది. ఆందోళనల నేపథ్యంలో బంగ్లాదేశ్ బ్యాంకు గవర్నర్ అబ్దుల్ రౌఫ్ తాలూక్దార్ కూడా తన పదవికి రాజీనామా చేశారు. నిరసనకారులు ఇటీవల కేంద్ర బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని ముట్టడించారు. అధికారులు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అయితే వ్యక్తిగత కారణాల వల్ల తన పదవి నుంచి వైదొలుగుతున్నట్లు అబ్దుల్ రౌఫ్ వెల్లడించారు. ఆయనకింకా రెండేళ్ల పదవీకాలం ఉంది. అబ్దుల్ రౌఫ్ రెండు వేల ఇరవై రెండు జులైలో బంగ్లా బ్యాంకు గవర్నర్గా బాధ్యతలు స్వీకరించారు. ఆ సమయంలో దేశంలో భారీగా కరెన్సీ విలువ పతనం, అధిక ద్రవ్యోల్బణం పరిస్థితులు నెలకొన్నాయి. అయితే మార్కెట్ల వడ్డీ రేట్లలో సరళతరమైన మార్పులకు ఆయన శ్రీకారం చుట్టారు. కానీ బ్యాంకింగ్ రంగంలో రుణాల డిఫాల్ట్ కేసులు పెరిగినట్లు ఆయనపై ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో హసీనా ప్రభుత్వం పడిపోగానే ఆయన కూడా వైదొలగాలని ఆందోళనకారులు పట్టుబట్టారు. ఫలితంగా అబ్దుల్ రౌఫ్ పదవికి రాజీనామా చేశారు.